చిన్న ఎన్నికల ఫలితాలు అందరూ బాగా గమనించారు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఆత్మ కనుక చాలా భిన్నంగా జరిగింది ఇలాంటి ఫలితాలు వస్తాయని మేము ఎప్పుడూ ఊహించలేదు ఎందుకంటే దేశంలోను రాష్ట్రంలోనూ ఏ రాష్ట్రంలో కూడా లేని ప్రజా ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలు పెట్టడం మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వర్గాలని అభివృద్ధి తీసుకోవడానికి అనేక పథకాలు పెట్టడం జరిగింది దీన్ని అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా దాన్ని బాగా ఎఫ్రిషేట్ చేశారు ఈ పథకాలే కాకుండా గ్రామాల్లో ఒక నెట్వర్క్ ఒక హాస్పిటల్ కట్టి స్కూల్స్ ఇవన్నీ కూడా పెట్టడం ఇది కూడా అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా జరిగింది ఇంత అభివృద్ధి జరిగినప్పటికీ కూడా ఇంత ఓటమి కనీ విని అన్నటువంటి ఇలాంటి ఓటమి రావడం అనేది చాలా ఒక విషమ పరిస్థితి కింద మాకు అనిపించింది కాకపోతే రాజకీయాలు అంటే ఎప్పుడూ కూడా పోటీలో వినిపోవటంలో ఉంటాయి ఓటమి జరిగిన తర్వాత మేము దీన్ని అనాలసిస్ చేసుకుంటాము చేసుకుంటున్నాము ఒక్కొక్క ఒక్కొక్కటే ప్రధానంగా మేము భావించేది కొన్ని వర్గాల్ని మనం విస్మరించామని చెప్పి అనిపిస్తుంది కొన్ని వర్గాలను విస్మరించడం మూలంగా ఆ వర్గాలు ఈ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయడం ఎందుకంటే ఒక టెన్ పర్సెంట్ ఓట్ల మనకి మనకు వచ్చిన తేడా ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి ఇది మనకి ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వస్తూ ఉంటుంది గెలుపులో వదిలే వాళ్ళం ఆ గెలుపు టెన్ పర్సెంట్ ఎక్కడైందంటే మనం ఏ వర్గాలను విస్మరించామో ఆ వర్గాలు మనకు ఓటు వేయలేదు దాన్ని ఇక్కడి నుంచి బాగా అటువంటి వల్ల అవన్నీ మనం కవర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని అలాగే ఇప్పుడు ఏదైతే గెలిచిన ప్రభుత్వాన్ని వారిని అభివృద్ధిస్తూ ముఖ్యంగా జనసేన ఆ లీడర్ని ఎంతకంటే గేమ్ చేంజ్ ఆ లీడరే అట్లా అయ్యారు అలాగే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ ఈ ముగ్గురు యొక్క ఒక కూటమిని అభివృద్ధి చేస్తూ రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే పనులు ఎక్కువ చేస్తారని అలాగే మన రాష్ట్రం యొక్క ఎంపీలు మన రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు మూలంగా దేశానికి కూడా చాలా అవసరం ఉంది కనుక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈరోజు మన మీద ఆధారపడింది కనుక మరి చంద్రబాబు నాయుడు గారు ఇతర నాయకులు అందరూ కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చేలాగా ఏదైతే విభజన హామీలు మనకు రావస్తున్నాయో అది వచ్చేలాగా ఏదైతే ఫాలోవడానికి మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేలాగా ఇలాగ ఎన్ని యూనివర్సిటీలు రావాలి సెంట్రల్ హాస్పిటల్స్ ఎట్లా రావాలి ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చేలాగా వారు పూర్తిగా కృషి చేయాలని మరి మేము శాసన మండలి సభ్యునిగా ఇంకా ఈ సంవత్సరాలు అంతా ఉంటాము మేము మండలిలో ఈ ఉండే ప్రభుత్వానికి పూర్తిగా సపోర్ట్ ఇస్తూ మంచి కార్యక్రమానికి పూర్తిగా సపోర్ట్ ఇస్తూ నిర్ణయాత్మక సలహాలు సూచనలు చేస్తూ ఈ యొక్క ప్రజల అభివృద్ధికి పూర్తిగా మేము దోహదపడతామని మరి ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద ఎవరు దాడులు అవి ఏమాత్రం చేయకూడదని వైసీపీ కార్యకర్తలు కూడా సమయము పాటించి ఈ యొక్క ఎన్నికల్లో విషయం ఉచిత మాత్రాన ఎవరు కూడా ఆవిస్థాల్లోకి లోటు కాకుండా ఉండాలని దాని గారిని కోరుకుంటూ మరి ఖచ్చితంగా మేము అంతర్గతంగా చర్చించుకుంటాము మాలో లోపాలు సవరణ చేసుకుంటాము చేసుకొని ప్రజల యొక్క ప్రేమని అభిమానాన్ని మళ్ళీ చూడకొని వచ్చే ఎలక్షన్కి పూర్తి శక్తిగా పూర్తిగా లోపాలన్నీ మీరు సవరించుకొని ప్రజల కళానికి సిద్ధంగా ఉండి ఐదు సంవత్సరం మాత్రం పూర్తిగా ప్రజలకి సహాయపడతామని ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు అన్నిటికీ తోటిక సపోర్ట్ ఇస్తామని తెలియజేస్తున్నాను